సో హలో గాయస్, ఎలా ఉన్నారు? Welcome back to Fast Wheels Telugu. Present మాదాపూర్లోని I కార్స్లో ఉన్నాం. చాలామంది నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే 2 to 5 lakh బడ్జెట్లో ఏ ఏ కార్స్ ఉన్నాయి, సో వాటి గురించి అడుగుతున్నారు. సో అందువల్ల నేను మాదాపూర్ ఐ కార్స్కి వచ్చాను. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మోర్ దెన్ ఒక 200 కార్స్ ఉంటాయి కాబట్టి మీకు నచ్చిన కార్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవాళ మనకు లో బడ్జెట్ నుంచి మీకు ప్రీమియం సెగ్మెంట్, ప్రీమియం కార్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మన ఎంప్లాయీతో మాట్లాడి వెహికల్ ప్రైస్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. సో మనతో పాటు ఎంప్లాయీ కార్తిక్ గారు ఉన్నారు. ఇక్కడ వెహికల్ ప్రైస్ గురించి తెలుసుకుందాం. హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
సూపర్ అన్న. మన ఐ కార్స్లో ఏ ఏ కార్స్ ఉంటాయినా?
మనం ఐకార్స్లో వచ్చి మనకి 2 lakhs నుంచి మొత్తము 10 lakhs 20 lakhs వరకు వెహికల్స్ ఉంటాయి. మొత్తం 200+ స్టాక్ ఉంటుంది మన దగ్గరికి. కస్టమర్ విజిట్ చేస్తారంటే వాళ్ళకి ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తెప్పించి చూపించగలుగుతాము. ప్రజెంట్ అవైలబుల్ స్టాక్ కూడా 200 వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర మొత్తం.
ఓకే, ఇప్పుడు ఒక 30 వెహికల్స్ వరకు కొత్త స్టాక్ వచ్చాయి కదా,
అవునండి, వర్నా వచ్చినాయి, స్విఫ్ట్ వచ్చినాయి, పోలోలు వచ్చినాయి, i20 ఎలైట్లు వచ్చినాయి, యాక్టివ్ వెహికల్స్ వచ్చినాయి, XUV 500 Scorpios వచ్చినాయి.
చూద్దాం ఒకసారి.
చూద్దాం సార్ ఒకసారి.
సో చాలామంది ఆటోమేటిక్ అడుగుతున్నారు. సో ఇక్కడ వీళ్ళ దగ్గర ఆటోమేటిక్ కార్స్ అవైలబుల్ ఉన్నాయి. చెప్పండి, ఏం మోడల్?
ఇది వెహికల్ వచ్చి ఫోర్డ్ ఎకోస్పోర్ట్ అండి, 2014 మోడల్, 2014 మోడల్, సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2015లో రిజిస్ట్రేషన్ అయింది వెహికల్. ఇది titanium top model, petrol automatic, blue colour. Top model అంటే మనకి AC, power steering, fully features అన్ని అవైలబుల్ ఉంటాయి. పుష్ స్టార్ట్ బటన్ వస్తాయి, అన్నీ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
ప్రైజ్ అన్న?
మనకి 56,000 తిరిగింది, 56,000 తిరిగింది వెహికల్ అంతే. ఇది వెహికల్ ప్రైస్ వచ్చి 665 కోట్ చేస్తున్నారు. మనం కూర్చొని మాట్లాడుకుంటే కస్టమర్ తోటి అరౌండ్ 6 lakh బడ్జెట్లో ఏమైనా నెగోషియబుల్ అవ్వచ్చు అండి.
సో లో బడ్జెట్లో అండర్ 1 ల్యాక్లో ఏమైనా ఉన్నాయి కార్స్?
ఉన్నాయి సార్. రీసెంట్గా ఒక వీడియో తీశారు కదా మీరు, ఆ లెక్క ప్రకారం అప్పుడు చాలా కాల్స్ వచ్చినాయి, చాలా వెహికల్స్ ఇచ్చాము 1 lakh లోపల. ప్రజెంట్ వచ్చి మనకి అండర్ 1 lakh లోపల ఇంకా 2 వెహికల్స్ తెప్పించాము. మారుతి 800 2004 మోడల్ ఒకటి, 2005 మోడల్ ఒకటి. ఈ రెడ్ కలర్ వచ్చి 2004 మోడల్. ఇది వెహికల్ ఫిట్నెస్ వచ్చి మనకి వచ్చే నెల June 30 వరకు ఉంది, తర్వాత చేయించుకోవచ్చు ఫిట్నెస్.
ఓకే
అది మనం ప్రైస్ వచ్చి 65,000 ఫిక్స్డ్ ప్రైస్ చెప్తున్నారు. వెహికల్ వచ్చి చూసుకోండి, చాలా బాగుంది ఇది.
ఓకే, 65,000 price?
So Sir 65,000 fixed price చెప్తున్నారు, ఓనర్ వెహికల్ ఇది.
అవునా?
కూర్చుంటే ఒక 2-3 thousand ఏమైనా నెగోషియబుల్ అని చేయొచ్చు.
సో గాయస్ విన్నర్గా మనకు 65,000లో కార్ వస్తుంది. సో కాకపోతే 2003 మోడల్, 2004 మోడల్.
2004 మోడల్ అండి ఇది.
సో వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే వెహికల్ రిపేర్ ఏముండదన్నా?
ఏం లేదండి రిపేరు, జనరల్ సర్వీస్ కూడా అయ్యే ఉంది, తీసుకుని నడిపించుకోవాలంతే ఇది.
ఓకే, ఇంకా నెక్స్ట్ మోడల్ అది
ఇంకొకటి వచ్చి మనకి సేమ్ కలర్లో వేరే కలర్లో సిల్వర్ కలర్ ఉంది, 2005 మోడల్ ఇది. ఇది వచ్చి మనకి ఫిట్నెస్ వచ్చి 2027 వరకు ఉంది వెహికల్, 27 వరకు ఉందండి ఇది.
27 దాకా ఉంటుందా?
ఇది 75,000 చెప్తున్నారు ఫిక్స్డ్ ప్రైస్, తగ్గుతుంది కూర్చుంటే స్లైట్లీ నెగోషియబుల్.
అవునా?
అంటే మనకి 75, 74, 73 ఆ బడ్జెట్లో రావచ్చు, 70 బడ్జెట్లో,
Right. So Toyota Etios 2017 model. So అది లేటెస్ట్ మోడలే, అది కూడా చాలా తక్కువ తిరిగింది. సో ప్రైస్ మనకు 6.8 lakhs ఉంది. ఎంత ప్రైస్ అది?
640 ఆ బడ్జెట్లో వస్తుంది.
640, diesel vehicle కదా?
డీజిల్ వెహికల్, మైలేజ్ బాగుంటుంది, ఇంజన్ లైఫ్ కూడా చాలా బాగుంటుంది, రీడింగ్ కూడా 100% జెన్యూన్, ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది.
రైట్. చెప్పండి ఏ మోడల్?
ఇది సార్ ఇది 2013 మోడల్ అండి. ఇది పెట్రోల్ వెహికల్, బ్లాక్ కలర్ చాలా రేర్గా వస్తుంది కలర్, అలాయ్ వీల్స్ అన్ని ఫిట్టెడ్ ఉన్నాయి.
స్విఫ్ట్ అది, స్విఫ్టా?
స్విఫ్ట్ వెహికల్ ఇది, petrol 13 model, black colour, 60,000 తిరిగింది వెహికల్.
okay.
490 కోట్ చేస్తున్నారు, పెట్రోల్ వెర్షన్ ఇది. కూర్చొని మాట్లాడుకుంటే 440, 430 బడ్జెట్లో వస్తుంది. చాలా బాగుంటుంది వెహికల్, మైలేజ్ కూడా బాగుంటుంది.
సో గాయస్ విన్నా మాకు. సో 2013 మోడల్, సో 4.9 lakhs ఉంది. అరౌండ్ మనకు 4 lakh బడ్జెట్లో రావచ్చు, పెట్రోల్ వెహికల్ ఇది.
4.9 ఉంది పెట్రోల్ వెహికల్ అండి.
రైట్, ఇంకేమన్నా?
హైవేస్ ఇది 2017 model petrol Zeta version Baleno ఇది, మారుతి బెలినో, 63,000 తిరిగింది, 63,000 driven vehicle. 725 quoting ఉంది. కూర్చొని మాట్లాడుకుంటే అరౌండ్ 650 బడ్జెట్లో వస్తుంది. ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉంది వెహికల్కి. ఇది వచ్చి 2010 మోడల్ ఇది, హ్యుందాయ్ i20 diesel ఇది.
చెప్పండి నెక్స్ట్ మోడల్.
330 నెగోషియబుల్ ఉంటుంది వెహికల్ ప్రైస్ అనేది. వెహికల్ కోటింగ్ వచ్చి 330 ఉంటుంది. తిరిగింది వెహికల్ 75,000 తిరిగింది వెహికల్ ఇది. ఇది Maruti Swift VXI petrol 2016 model, 44,000 showroom track, genuine reading showroom track vehicle. 6,15,000 చెప్తున్నారు, 6,15,000 చెప్తున్నారు. మిడ్ నైట్ గ్రే అంటారు, రేర్ కలర్ ఇది. వెహికల్ మాట్లాడుకుంటే 550, 530 బడ్జెట్లో వస్తుంది. ఇది Tata Nano automatic vehicle, 2015 model ఇది. 270 కోటింగ్ ఉంది, ఆటోమేటిక్ ఇది. వెహికల్ రీడింగ్ వచ్చి 55,000 తిరిగింది వెహికల్. చాలా బాగుంటుంది, మంచి మైలేజ్ ఉంటుంది వెహికల్. ఇది 2015 model, 16 registration, Maruti Ritz VDI diesel vehicle, 82,000 driven vehicle, 440 quoting ఉంది. నెగోషియబుల్ 4 lakhs around బడ్జెట్లో వస్తుంది. ఇది Grand i10 diesel Asta top model ఇది, 2016 మోడల్ ఇది. i10 sports ఇది, 62,000 తిరిగింది వెహికల్. 545 కోట్ చేస్తున్నారు. నెగోషియబుల్ చేసుకుంటే అరౌండ్ 5 lakhs బడ్జెట్లో ఇస్తారు. ఇది Swift petrol 2010 model ఇది, VXI petrol, 92,000 driven, 335 quote చేస్తున్నారు. నెగోషియబుల్ అయితే 3 lakhs బడ్జెట్లో వస్తుంది.
3 lakh బడ్జెట్లో వస్తుందా?
అవునండి, పెట్రోల్ అండి అది.
పెట్రోల్ డీజిల్? Right, next model.
ఇది Honda Amaze 13 model SMT second variant ఇది, 77,000 driven petrol vehicle, 450 quoting చేస్తున్నారు. నెగోషియబుల్ అరౌండ్ 4 lakhs బడ్జెట్లో వస్తుంది.
Next model.
ఇది నెక్స్ట్ వచ్చి వర్నా ఫ్లూడిక్ అండి, 2013 model, SX top model, 2 air bags vehicle, 1,07,000 తిరిగింది బండి, 1,07,000 driven, 580 quote చేస్తున్నారు. డీజిల్ వర్షన్ ఇది. నెగోషియబుల్ అనేది అరౌండ్ 5 lakhs పైన వెహికల్ బడ్జెట్లో ఏదైనా వస్తుంది వెహికల్ ఇది నెగోషియబుల్ చేసుకుంటే. హోండా సిటీ SMT అండి ఇది, SVMT diesel vehicle petrol vehicle ఇది, 2014 మోడల్, 15లో రిజిస్ట్రేషన్ అయింది, 61,000 తిరిగింది, 580 నెగోషియబుల్ ఉంది, 550 బడ్జెట్లో వస్తుంది వెహికల్. ఇది వచ్చి హోండా సిటీ, ఇది కూడా 14 మోడల్ SVMT, 580 quote చేస్తున్నారు, ఇది కూడా 550 బడ్జెట్లో వస్తుంది, 45,000 తిరిగింది వెహికల్. ఇది i20 Active petrol vehicle, 2017 model SX ఇది, 31,000 తిరిగింది వెహికల్, 680 నెగోషియబుల్ ఉంది. వెహికల్ ప్రైస్ కోటింగ్ చేసుకుంటే మనకి తక్కువ మాట్లాడుకోవాలనుకుంటే 650, 630 బడ్జెట్లో వస్తుంది.
చెప్పండి నెక్స్ట్ మోడల్.
ఇది VMT Honda City 2016 model, 68,000 తిరిగింది బండి, 68,000 driven, 650 negotiable ఉంది, 6 lakhs బడ్జెట్లో ఇస్తారు వెహికల్. పెట్రోల్ వర్షన్ ఇది కూడా. ఇది డీజిల్ వర్షన్ అండి, 2012 మోడల్, వెహికల్ వచ్చి Highline top model Vento Volkswagen ఇది. 88,000 driven, 470 quote చేస్తున్నారు. 440, 430 బడ్జెట్లో ఇస్తారు వెహికల్ ఇది ప్రైస్. 2012 model Swift Dzire, మార్కెట్లో చాలా తక్కువ ఉంటాయి vehicles. Swift Dzire VDI 2012 13 registration, 91,000 driven, 535 quote చేస్తున్నారు. నెగోషియబుల్ అరౌండ్ 480, 5 lakhs మధ్యలో వస్తుంది వెహికల్ ఇది. ఇది Honda City diesel version ఇది. VX fully top model with sun roof ఉంటుంది. 74,000 తిరిగింది, 14 మోడల్ ఇది. 680 కోట్ చేస్తున్నారు. 6, 630 బడ్జెట్లో వెహికల్ వస్తుంది ప్రైస్ అనేది.
మోడల్?
మోడల్ వచ్చి 2014 మోడల్ అండి ఇది.
14.
ఇది వచ్చి మనకి petrol vehicle 2014 SX optional అండి. వర్నా ఫ్లూయిడిక్ 14 మోడల్, 62,000 తిరిగింది వెహికల్. 640 కోట్ చేస్తున్నారు. నెగోషియబుల్ వచ్చి మనకి ప్రైస్ కోటింగ్ అరౌండ్ 6 ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. ఇది 2012 Swift Dzire petrol ఇది. 75,000 తిరిగింది వెహికల్. 450 కోట్ చేస్తున్నారు. విఎక్స్ఐ ఇది, petrol vehicle, Swift Dzire 12 model ఇది. ఇది Volkswagen Polo diesel version 2016 model. ఇది కంఫర్ట్ లైన్ అండి, సెకండ్ బేసిక్ మోడల్ ఇది. 84,000 driven vehicle, 650 quote చేస్తున్న, అరౌండ్ 580 బడ్జెట్లో వస్తుంది వెహికల్ ఇది.
5,80,000.
హైలైన్ టాప్ మోడల్ 580 బడ్జెట్లో వస్తుంది. ఇది వచ్చే 2015 model automatic diesel version SX optional అండి. 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, ఆటోమేటిక్ వెహికల్ ఇది. 650 కోట్ చేస్తున్నారు. నెగోషియబుల్ అంటే మాట్లాడాలి కస్టమర్ తోటి. ఇవాళ వచ్చిన వెహికల్ అప్రాక్సిమేట్లీ మన 6 ల్యాక్ బడ్జెట్లో ట్రై చేయవచ్చు వెహికల్ ఇది. ఇది Hyundai i20 Asta diesel version 2018 December vehicle, 19లో registered అయింది వెహికల్. 53,000 తిరిగింది. 840 నెగోషియబుల్ ఉంది. కూర్చొని మాట్లాడుకుంటే 8 ల్యాక్స్ బడ్జెట్లో వెహికల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది Tata Altroz XZ top model 2022, 16,800 తిరిగింది వెహికల్. 880 కోట్ చేస్తున్నారు. పెట్రోల్ వెహికల్, మాన్యువల్ ఇది. మనం ప్రైస్ కోటింగ్ వచ్చి 880 ఉంది. నెగోషియబుల్ అరౌండ్ 8 lakhs, 850 బడ్జెట్లో వస్తుంది వెహికల్.
8 lakh బడ్జెట్లో వస్తుందా?
8 ల్యాక్స్ పైన ఏమైనా బడ్జెట్లో మాట్లాడవచ్చు అండి.
రైట్. Next model.
ఓకేనా? ఇది i20 active అండి. 72,000 తిరిగింది వెహికల్, 2016 మోడల్ SX ఇది. 645 కోట్ చేస్తున్నారు. పెట్రోల్ వర్షన్ ఇది, మాన్యువల్ ఇది. కస్టమర్తో కూర్చొని మాట్లాడుకుంటే మనకు నెగోషియబుల్ అవుతుంది. అరౌండ్ 6 ల్యాక్ బడ్జెట్లో రావచ్చు వెహికల్. ఇది స్కోడా ర్యాపిడ్ 2012 మోడల్ ఇది. 450 కోట్ చేస్తున్నారు. సెకండ్ వర్షన్ ఇది. 1 ల్యాక్ చేంజ్ తిరిగిన వెహికల్. 450 కోట్ చేస్తున్నారు. 4 ల్యాక్ బడ్జెట్లో ఇస్తారు వెహికల్.
4 lakh బడ్జెట్లో వస్తుందా?
అవునండి. ఇది ర్యాపిడ్ స్టైల్ ఇది, స్కోడా ర్యాపిడ్ స్టైల్ ఇది. అంబిషన్ వర్షన్ ఇది. 19 మోడల్, 41,000 తిరిగింది, పెట్రోల్ వెహికల్. 925 కోట్ చేస్తున్నారు. అరౌండ్ 880 ఆ బడ్జెట్లో వెహికల్ ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది Verna Fluidic sedan segment SX vehicle ఇది. 2019 మోడల్, 950 కోటింగ్ ఉంటుంది. 35,000 తిరిగింది వెహికల్. అరౌండ్ 880 ఆ బడ్జెట్లో వెహికల్ తీయడం జరుగుతుంది వెహికల్. సరే, ఇది స్కోడా ర్యాపిడ్ అండి. అంబిషన్ ప్లస్ అంటారు, సెకండ్ టాప్ మోడల్ ఇది. AP 29 BV 3789, 2013 vehicle, 1,10,000 తిరిగింది బండి. 475 slightly negotiable. Vehicle price ఎక్కువ తగ్గదు. అరౌండ్ 450 బడ్జెట్లో వస్తుంది. వెహికల్ కండిషన్ చాలా బాగుంది సార్ వెహికల్.
ఓకే, నెక్స్ట్ ఏదైనా?
ఇది వచ్చి మనకి Honda City పెట్రోల్ SMT అండి. 2013 మోడల్, 58,000 డ్రివన్ ఇది. మాన్యువల్ వర్షన్ ఇది. ఇది కూడా 475 కోటింగ్ ఉంది. అరౌండ్ 420 బడ్జెట్లో రావచ్చు వెహికల్.
4 lakh 420 వస్తుందా?
420 బడ్జెట్లో రావచ్చు వెహికల్, నెగోషియబుల్ అవుతుంది. ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఓకే, 13 మోడల్ అన్నా?
13 model SMT vehicle, Honda City.